కొందరు రైతులు చేన్ల పంట అయిపోగానే ఏం చేస్తారు? ఆడదాన్నే గాలబెడతారు. పత్తి కట్టుంటే దాన్ని కొట్టకుండా అట్నే గాలబెడతారు. వరి పొలంలో కొయ్యకాళ్ళకు అట్నే అగ్గంటు పెడతారు. అట్లా చేస్తే పంట భూమి పాడు చేసుకున్నట్టే, భూమి సారమంతా పోయి ఒట్టి సౌడు మిగిలినట్టే అవుతుంది. అట్లా కాకుండా జర్రంత ఓపికతోటి గీ తీర్ల వేసుకుంటే మీ భూమికి సారం పెరుగుతుంది, మంచిగా పంటలు వస్తాయని గీ కలెక్టర్ సార్ చూడుర్రి ఎంత మంచిగా రైతులకు చెప్తుండో.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా collector Jitesh V Patil sir ఏమన్నా మంచి పని చేపించిండా? రైతులంతా కెమికల్ ఎరువుల వాడకం తక్కువ చేసి సేంద్రియ ఎరువుల వాడకం ఎక్కువ చేసుకోవాలని కలెక్టర్ సారు సేంద్రియ ఎరువు ఎట్లా తయారు చేసుకోవాలనో పని వడబోయి రైతులకు నేర్పించిండు. ఇట్లా
మొత్తం నాకు లక్షలాది రూపాయలు అకౌంట్.
భద్రాద్రి జిల్లా చండ్రుగొండ మండలం గానగపాడు అనే ఊర్లో పోయి బయోచార్ అంటే అదే బయోబొగ్గులు ఎట్లా తయారు చేయాలనో సూచించిండు. చేన్లలో పంట తీసినాక కట్టెలు అట్లనే మిగిలిపోతాయి కదా, వాటిని ఆడదాన్నే అగ్గంటు పెట్టకుండా ఇగో ఇట్లా పెద్ద కుంపటసుంటి దాంట్లో చేన్ల వీక్కొచ్చిన పత్తి కట్టే కానీ సొప్ప కట్టే కానీ మిరప కట్టే కానీ వేసుకోవాలి. కింద మంట పెట్టి వాటిని కాల్చుకుంటే బొగ్గులు తయారవుతాయి. ఇక తయారైన బొగ్గులల్లా పశువుల పెండ, గోమూత్రం అసొంటి వేసి వారం రోజులు నానబెట్టాలి. అట్లా నానిన బొగ్గులను తీసుకపోయి చేనంతా చల్లుకోవాలి. ఇట్లా చేస్తే భూమికి సారం పెరుగుతుంది, భూమికి సలవ చేస్తుంది, పంట కూడా మంచిగా వస్తుందని చెప్పుకరాబట్టిండిగా.
పత్తి కర్రలు తీసుకొచ్చి తగలపెట్టి బూడిద చేస్తాం దానికి. దాని బదులుగా ఏం చేయాలంటే మెటల్ దాంట్లో వేసి దానికి కాల్చుకుంటూ పోతే ఆ ఇనుము వేడిగా అవుతుంది, చాలా వేడిగా అవుతుంది. దాంతో ఆ టెంపరేచర్లో మొత్తం అది బొగ్గు తయారైపోతుంది. బొగ్గు ప్రత్యేకత ఏముందంటే మన అమ్మమ్మకి తెలుసు, ఆమె పాత్రలు దాంతోనే కడిగేది.
వేలకు వేలు లక్షలు పెట్టి పురుగు మందులు కొనుక్కొస్తే భూమిలో సారం తగ్గిపోవట్టే, సౌడు తయారు కాబట్టే దాంతో పంటలు కూడా సరిగా రావు. అదే సహజ సిద్ధ పద్ధతిలో సేంద్రియ ఎరువులతోటి పంటలు పండిస్తే తక్కువ ఖర్చుతోటి పురుగు మందుల వాడకం ఎక్కువ లేకుండా ఎక్కువ పంట తీయొచ్చు. ఇటు భూమికి కూడా పాయిదా ఉంటుంది, రైతుకు కూడా మేలవుతుందని చెప్పుకొచ్చిండు.
దయచేసి ఈ మార్గంలో మనం పోవాలని నా విజ్ఞప్తి మీ అందరికీ. చంద్రుగొండ మండల్ నుంచి మార్గం బయటకి అందరికీ ఆదర్శంగా రావాలి.
ఇటువంటి కార్యం అన్ని ఊర్లలో పెట్టి రైతులకు అవగాహన కల్పించే కార్యం చేస్తే బాగుండు కాదా?
మొత్తం నాకు లక్షలాది రూపాయలు అకౌంట్.